హిమాలయ పర్వత ప్రాంతాన్ని వర్ణిస్తూ ఆయన ఏమంటారంటే, కిరాతులు ఇక్కడ సింహాలను వేటాడుతూ ఉంటారు అన్నాడు. ఆనాటి కిరాతులు సింహాలను వేటాడేవారు. గమనించండి, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదవాల, ఏ మీడియము చదవాల, వాళ్ళ కుల విద్య ఏది ఉందో బాణ విద్య, వేటాడే విద్య అది నేర్చుకున్నారు. కానీ సింహాలను వేటాడగలరు. ఈవేళ మనం ఎంటెక్ చేసి, బీటెక్ చేసి, ఎంబీఏ చేసి, అమెరికాలో కూడా చదువుకుని వచ్చి ఏం చేస్తున్నామంటే, చిన్న సమస్య ఏదైనా సింహాన్ని కూడా కాదు ఎలకకు కూడా భయపడిపోయి వెంటనే సీలింగ్ ఫేనాయ విద్మహే చున్నీ కంఠాయ ధీమహి తన్నో మృత్యు ప్రచోదయాతు. మన ధైర్యం ఇది. మన ఇంగ్లీష్ మీడియం ఏమైనట్టు, మన బీటెక్ ఏమైనట్టు, మన ఎంటెక్ ఏమైనట్టు, మన ఎంఏ సైకాలజీ ఏమైనట్టు? మన చదువులు మనకి వినియోగపడ్డ జీవితంలో. అందుకే విద్యను గురించి చెప్పేటప్పుడు ఎప్పుడు ఒక మాట చెప్తారు, విద్యా వినయములు అంటారు. తోడుగా మాట్లాడతారు అన్నమాట. విద్యా వినయం అంటే, విద్య అంటే చదువు, వినయం అంటే చేతులు కట్టుకోవడం, గురువుగారు రాగానే నిలబడ్డం, నమస్కారం పెట్టడం, ఇది కాదండి. ఇది మామూలు అర్థం, ఇది ఊరికే గౌరవం. వినయం అంటే అది కాదు. విశేషేణ నయం వినయం. నయం అంటే నడిపించడం, నాయకుడు అంటే నడిపించేవాడు, నయనం అంటే నడిపించేది, నయతీతి నయనం. మనం నడిచేవి కాళ్ళే, కానీ కళ్ళు లేకపోతే నడవగలమా? ఒట్టి కాళ్ళు ఉంటే ఎవడు నడవలేడు, కళ్ళు ఉండాలి. అంటే కాలునేమో కాలు పాదము అన్నారు, నయనాన్ని నయనం అన్నారు. నడిపించేది కన్ను కానీ కాలు కాదు. కాలు నడుస్తుంది. ఎలా నడుస్తుంది? నయనం చెప్పిన దారిలో నడుస్తుంది. అంచేత నయం వినయం అంటే నీ జీవితాన్ని నువ్వు నడిపించుకోవడం. విద్యయా వినయావాప్తి. విద్యా వినయం అంటే అర్థం అది. You have to lead your own life with your own intelligence. నీ తెలివితేటలతో నీ జీవితాన్ని నువ్వు నడిపించుకోవాలి. అది నీకు ఇవ్వలేకపోతే నువ్వు ఎంటెక్ చదివినా పిహెచ్డి చేసినా అన్నీ దండగా తీసేయి. దానికి కాళిదాసు చెబుతున్నాడు ఇక్కడ, కిరాతులు సింహాలు వేటాడతారట. వాళ్ళ పరాక్రమం చూడండి. సింహాన్ని వేటాడాలంటే ఓ లెక్క ఉంది. సింహం ఇరవై గంటల గుహలో ఉంటుంది, ఏకాంతంగా తపస్సు చేసే ఋషిలాగా. నాలుగు గంటలే బయటకు వస్తుంది. దానికి ఆ బాగా ఆకలేసి ఆహారం అవసరమైనప్పుడే బయటకు వస్తుంది. ఒక్కసారి జూలు వెదలిస్తుంది, చుట్టుపక్కల చూస్తుంది, ఏ జంతువో కనపడుతుంది, ఓ దెబ్బ వేసేస్తుంది, గుడ్ మార్నింగ్ అయిపోయింది అంతే లెక్క. కానీ సింహం పౌరుషం ఏమిటంటే దానికి కావలసింది ఓ పావు కేజీ మాంసం. ఆ పెద్ద ఏనుగులో ఓ పావు కేజీ మాంసం, అది కూడా దానికి బాగా ఇష్టం. ఈ కుంభస్థలంలో ఉండే మాంసం తింటుంది. తొడ మాంసం, మెడ మాంసం అది తిందం. దిక్కుమాలిన అభిరుచులు దానికి లేవు. ఈ ఏను కుంభస్థలం చీల్చి నిజ కర నకర విదారిత హస్తి మస్త మస్కిష్ మస్తిష్కముగాక కేసరి జీర్ణ తృణంబుమేయునే అని పరవస్తు చిన్నయసూరి నీతి చంద్రికలో చెప్పినట్టుగా సింహం తన వాడి గోళ్లతో ఏను కుంభస్థలం మీదకి దూకి తన వాడి గోళ్లతో కుంభస్థలాన్ని చీల్చి అక్కడ ఉండే మెత్తటి మాంసాన్ని, ముత్యాల మాంసాన్ని ఒక పావు కేజీ కావలసింది తిని మిగిలిన ఏనుగును వదిలేస్తుంది. ఎందుకంటే వేటాడామో మన సరదా తీరిపోయింది, వెళ్ళిపోదాం లోపలికి, మిగిలిన ఏనుగుని ఏ కుక్కలో నక్కలో తింటే మనకెందుకు అని అడవి జంతువులకు వదిలేస్తుంది. మనిషి బతికితే సింహంలా బతకాలి, మనం సంపాదించాలి, మనకు అవసరమైంది మనం వాడుకోవాలి, మిగిలింది సమాజానికి ధారాదత్తం చెయ్యాలి, ధారాదత్తం చెయ్యాలి.
సింహంలా బతకాలి మనిషి, నక్కలాగా, పులిలాగా, గుంట నక్కలాగా బతకూడదు. అందుకనే భారత జాతీయ చిహ్నంలో నాలుగు సింహాలు ఉంటాయి, నాలుగు పక్కలా కూడా. నీ జీవితంలో బ్రహ్మచర్యం, గార్హస్థ్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం, ఏ దశలో నువ్వు ఉన్నా సరే సింహంలాగే బతుకు. త్యాగం కోసం బతుకు, నీ కోసం నువ్వు బతకద్దు, దేశం కోసం బతుకు, ధర్మం కోసం బతుకు. అప్పుడు మనకు ఆత్మహత్య ఆలోచనే రాదండి. దేశం కోసం మనం బతుకుతుంటే ఆత్మహత్య ఏమిటండి? ప్రతి క్షణం జీవితం ఉత్తేజంగా ఉంటుంది. అది నేను నా కోసం బతకట్లేదు, నా స్వార్థమేం లేదు ఇందులో, వాళ్ళ కోసం బతుకుతున్నా. ఉంటే చేస్తాను, లేకపోతే మానేస్తాను, దానికేముంది? ఎంత ఉత్సాహం ఉంటుంది మనిషికి. మనకి ఉత్సాహం లేకుండా అప్పుడప్పుడు నిరుత్సాహం ఎందుకు వస్తుందంటే మన లాభం, మన లాభం, మన స్వార్థం కాబట్టే నిరుత్సాహం వస్తుంది. పూర్తిగా మన లాభం లేదా మన కుటుంబ సభ్యులు అంతే. అంతకుమించి దేశం గురించి మనం ఆలోచించట్లా. దేశం గురించి ఆలోచించిన వాళ్ళు ఎవరికీ నిరుత్సాహం ఉండదండి. ఆ జీవితం అంటే త్యాగం, జీవితం అంటే త్యాగం, భోగం కాదు. శృంగారం జీవితంలో ఒక భాగం, త్యాగం జీవిత సర్వస్వం. శృంగారమైనా ఏదైనా జీవితంలో ఒక భాగం అది, త్యాగం జీవిత సర్వస్వం. సింహంలా బతకాలి. అటువంటి సింహాలను కిరాతులు వేటాడుతూ ఉంటే ఒక గమ్మత్తు జరిగిందిట. సింహాలను వేటాడాలంటే సింహం గుహలో ఉంటుంది కదా, జాగ్రత్తగా వెళ్లే ముందు ఏం చేస్తుంది? ఏనుగును చంపుతుంది కదా. ఆ ఏనుగును చంపినప్పుడు ఆ ఏనుగు కుంభస్థలంలో ఉండే ముత్యాలు అక్కడక్కడ రాలిపడి ఉంటాయి. ఏనుగు కుంభస్థలంలో ముత్యాలు కిందెందుకు రాలుతాయండి? సింహానికి వాడి గోళ్ళు ఉంటాయి కదా, సింహం గోళ్ళు ఎలా ఉంటాయి? వంకర టింకరవో వాని తమ్ముడుసో అన్నట్టుగా ఉంటాయి. ఎందుకంటే సింహానికి నెయిల్ కటింగ్ చేసే మొగాడు ఇంకా పుట్ల, అది చేసుకోదు. సింహం గోళ్ళు కత్తిరించుకోదు, దాని గోళ్ళు కత్తిరించే దమ్ము ఉన్నవాడు ఇంకా పుట్ల. అందుకని దాని గోళ్ళు వంకర టింకరగా పెరుగుతాయి. అందుకని ఈ వంకర టింకర గోళ్లతో అది చీల్చేసరికి ఏమవుతుంది? అక్కడక్కడ ఏనుగు కుంభస్థలంలో ముత్యాలు ఉంటాయి, అడవి పంది తొడలో ముత్యాలు ఉంటాయి, కొన్ని రకాల చేపలలో ముత్యాలు ఉంటాయి, తొమ్మిది రకాల స్థానాల్లో ముత్యాలు దొరుకుతాయని చెబుతారు. మేఘంలో ముత్యాలు ఎలాగో ఉంటాయి. అలాంటివన్నీ కనుక ముత్యాలు ఉండే స్థానాలు ఉన్నాయి. అలాంటివి ఆ స్వాతి ముత్యం ఎలాగో స్వాతి నక్షత్రం ఉన్ననాడు వాన కురిస్తే ఒక నీటి బొట్టు కనుక ఆలిచిప్ప ముత్యపు చిప్పలో పడితే వెంటనే అది మూసుకుంటుంది, అది కిందకి వెళ్ళిపోతుంది. ఆ జీవి చనిపోయి ముత్యంగా మారుతుంది. అది గొప్ప త్యాగం, గొప్ప త్యాగం. ముత్యంగా మారకముందు ఆలిచిప్పలో ఉన్నది ఒక కీటకం. ఆ కీటకం చనిపోయి ముత్యంగా మారింది. ఆ స్వాతి ముత్యం ఖరీదు కనీసం రెండు లక్షలు. అంతకుముందు అది ఒట్టి కీటకం. ఒక కీటకం రెండు లక్షల ముత్యంగా మారింది త్యాగం కారణంగా, భోగం కారణంగా కాదు. మనం చనిపోయినా మనం రెండు లక్షల రెండు కోట్ల ఖరీదు చేసేలా ఉండాలంటే త్యాగం చేయాలి, భోగాలు ఆశించడం కాదు. ఉన్నది అనుభవించు, తప్పు లేదు. నువ్వు అనుభవించాకే మిగిలింది సమాజానికి. అనవసరంగా ఇమ్మని ఎవరు అంటది, మనం పేదరికంలోకి వెళ్ళిపోకల్లా. అది సింహం మనకిస్తున్న సందేశం.